తెలంగాణలో కేసీఆర్ పని ఖతమైందా? నిజంగా బీఆర్ఎస్ దుకాణం సర్దేయాల్సిన పరిస్థితి ఉందా అంటే లోక్సభ ఎన్నికల ఫలితాలు చూస్తే అదే డౌట్ వస్తుంది. ఎందుకంటే తెలంగాణలో మొత్తం 17 ఎంపీ స్థానాలు ఉండగా బీఆర్ఎస్ ఒక్కటంటే ఒక్కటి కూడా గెలవలేకపోయింది. కేసీఆర్ సొంత నియోజకవర్గమైన గజ్వేల్, హరీష్ రావు సిద్దిపేటలు మెదక్ పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. కానీ ఆ సీటును కూడా కేసీఆర్ గెలుచుకోలేకపోయారు. దీనికి గల కారణాలంటే ఎన్నో చూపించాల్సిన అవసరం లేదు, ఒకే ఒక్క ప్రధాన కారణం ఉంది. అదేంటంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు రెండు రకాలుగా పడుతుంది. ఒకటి, ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ డమ్మీ అభ్యర్థిని పెట్టినా జనాలు పెద్దగా పట్టించుకోరు, ఆ పార్టీ గుర్తును చూసి ఓటేస్తారు. ఇంకొకటి, ఏ పార్టీ అయితే అధికారంలో ఉండదో అప్పుడు జనాలు పార్టీ సింబల్ కంటే అభ్యర్థి ముఖాన్ని చూస్తారు. అందుకే అధికారంలో ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు పెద్దగా జనాలకు ఎవరికి తెలియకపోయినా రేవంత్ రెడ్డి మానియాతో 8 సీట్ల వరకు లాక్కొని వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి బలమైన అభ్యర్థులను పెట్టాలి. కానీ కేసీఆర్ అలా చేయలేదు. సికింద్రాబాద్లో పద్మారావు గౌడ్ను మినహాయిస్తే పెద్దగా చరిష్మా ఉన్న లీడర్లను బరిలో నిలబెట్టలేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని నాగర్ కర్నూలు ఎంపీగా బరిలో నిలబెట్టినప్పటికీ ఇన్నాళ్ళు యాంటీ కేసీఆర్ స్టాండ్ తీసుకున్న ప్రవీణ్ కుమార్ని జనాలు నమ్మలేదు. మరి ఇంత చిన్న లాజిక్ కేసీఆర్కు తెలీదా అంటే అంత అమాయకుడేం కాదు కేసీఆర్, రాజకీయాల్లో పండిపోయిన నేత. అయినప్పటికీ కేసీఆర్ బలమైన అభ్యర్థుల్ని పెట్టకపోవడానికి ఒక కారణాన్ని చూపిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అదేంటంటే ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి అని. ఎందుకంటే కవిత ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టు కావడంతో కేసీఆర్ అభద్రత భావంలో పడ్డారని, అందుకే బీజేపీ బలంగా ఉన్న సీట్లలో కేసీఆర్ వీక్ క్యాండిడేట్లను నిలబెట్టి ఇండైరెక్ట్గా బీజేపీ విజయానికి కారణమయ్యారు. అందుకే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తక్కువ సీట్లు సంపాదించిన బీజేపీ ఇప్పుడు ఏకంగా 8 సీట్లు గెలుచుకుంది. దీనివల్ల కవితకు ఈడీ, సిబిఐ కేసుల్లో నుంచి ఊరట లభిస్తుందని కేసీఆర్ ఇలాంటి వ్యూహాన్ని పన్నారేమోనని ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇలా కారణాలు ఏవైనా కావచ్చు. 2004 నుంచి ఇప్పటిదాకా ప్రతి ఎన్నికల్లో కనీసం ఇద్దరైనా లోక్సభకు వెళ్లారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. కానీ తొలిసారిగా ఈ ఎన్నికల్లో మాత్రం లోక్సభలో బీఆర్ఎస్ గళాన్ని వినిపించే నాయకుడు ఎవరు ఉండట్లేదు. మరి ఇంతటి ఘోర ఓటమి తర్వాత కేసీఆర్ మళ్ళీ జనాల మనసుల్ని ఎలా గెలుచుకుంటారు, ఎలా బౌన్స్ బ్యాక్ అవుతారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది.